Hi friends, hello, welcome to our channel Bhanu Rama vlogs. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇప్పుడైతే ఇంకా ఇంట్లో పని అయితే ఇంకా ఏమీ అవ్వలేదండి, ఎక్కడిదక్కడే ఉందనమాట. ఇప్పుడు వంట అయితే ఇంకా ఉడుకుతుంది, కంప్లీట్ అవ్వచ్చింది. ఇంకా కూర కూడా ఉడుకుతుంది పొయ్యి మీద అయితే. సో ఇంకిందాడు బజార్ అయితే వెళ్ళేసి ముంజులు అయితే తీసుకుని వచ్చాను. ఇంకా పిల్లలకి ఒలిసి అయితే పెట్టాలన్నమాట. సో నెక్స్ట్ ఇంకా పిల్లలకి అన్నం పెట్టేసినాకైతే ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకోవాలి. దీసితు రా, ముంజులు తెచ్చా డాడీ. ఇందాక తిన్నావు ఒకటి.
ఇక్కడైతే ఇంకా బజార్ నుంచి ఇంకా వచ్చేటప్పుడైతే ఇంకా ముంజులు అయితే తీసుకుని వచ్చానమాట. సో ఇంకా చాలా లేతగా ఉన్నాయి. సో అందరూ అయితే తీసుకుంటున్నారనమాట. మ్యాక్సిమం ఇక్కడైతే ఎప్పటికప్పుడే అయిపోతాయి. సో బజార్లో అయితే ఇంకా వెళ్ళినప్పుడైతే తీసుకుని వచ్చానమాట. ఇంకా అప్పుడు తెచ్చింది ఇంక ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా వెంటనే పిల్లలు లేరు కదా అనేసి పిల్లలు వచ్చినాకైతే తినొచ్చులే అనేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. సో ఫ్రిడ్జ్లో పెట్టి ఇంకా పిల్లలు వచ్చినాకైతే ఇంకా ఓపెన్ చేశానమాట. ఇంక ఈ లోపు అయితే వంట కూడా ఉడుకుతుంది, పొయ్యి మీద అయితే ఉందనమాట. కర్రీ అయితే ఉడుకుతుంది, మీకు అయితే చూపిస్తాను. ఇవి చూడండి లేతగా అయితే ఉన్నాయి. ఇంకా మా బొడ్డో మా పెద్దోడిని అయితే తినమని చెప్తున్నాను అనమాట. ఇంక ఒకసారి అయితే వాష్ చేసుకుని వద్దాము, ఎట్లా పట్టుకుంటారు ఏంటని తెలియదు కదా. సో కొంచెం శుభ్రంగా అయితే కడిగేసి ఇంకా పిల్లలకైతే ఒలుసు అయితే పెడతానమాట. ఇంకా మా చిన్నోడు బయట సైకిల్ మీద ఆడుతున్నాడు, రమ్మని చెప్తుంటే ఇంకా రానని చెప్తున్నాడు అనమాట. ఇంక ఈ లోపు మా పెద్దోడైతే వచ్చాడు. సో పెద్దోడికి మెయిన్ అన్నీ పెట్టాలన్నమాట, వాడికి ఎక్కువ పెట్టాలి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అసలు ఏమీ తినడు అసలు. వాడికంటే కొంచెం అంటే కొంచెం హెల్తీగా కొంచెం తగ్గుతాడనమాట. అదే హెల్తీగా ఉండడు కొంచెం. ఇంకెక్కడైతే ఎగ్ ములక్కాయ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఉడుకుతుంది, అయిపోయి వచ్చిందనమాట. సో దగ్గర పడుతుంది కర్రీ అయితే కంప్లీట్ అవ్వడానికి. ఇంక ఇక్కడైతే కిచెన్లో ఏం పని అవ్వలేదండి, ఇంకా చేసుకోవాలి. పిల్లలకైతే అన్నం పెట్టాక కొంచెం మేము కూడా తిన్నాకైతే ఈవినింగ్ అయితే చేసుకుంటాను. సో ఇక్కడైతే ఇంకా శుభ్రంగా అయితే కడిగేశానమాట. ఇంకా వేరే ప్లేట్ తీసుకొని ఇంకా అందులో అయితే వేసేస్తున్నాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి. సో లేతగా ఉన్నాయి, కొంచెం వాటర్ అయితే దిగిపోయినాయి అనమాట. ఎందుకంటే పగిలిపోయాయి ముక్క, అంటే విడిపోయినాయి అనమాట. ఇడిపోయినట్లయితే వాటర్ అయితే దిగిపోయాయి. సో ఒక్కోటి శుభ్రంగా కడిగేసి అంటే వాటిలో తీసి ఎక్కడ పడితే అక్కడ పట్టుకుంటారు కదా అనేసి ఇంకా కడిగాను అనమాట. ఇంకా కొంతమంది అలానే తింటారు, సో లోపల ముంజులే కదనేసి తినేస్తారనమాట. సో ఇంకా పె పెద్దోడికైతే ఇంకా ఒలిసి ఇస్తాను. ఇంకా లోపలైతే కూర్చున్నాడు కదా, ఈ లోపైతే వంట కూడా ప్రిపేర్ అవుతుందండి.
టైం అయితే ట్వెల్వ్ అవుతుంది. సో పిల్లలు అయితే ఒక ఫిఫ్టీన్ టెన్ మినిట్స్ అయితే వచ్చారనమాట. ఒక టెన్ మినిట్స్ లోపు అయితే వచ్చేసారు. సో ఇక్కడైతే ఒలుస్తున్నానమాట. ఇంకా నేనైతే ఏమో ఇంకా ట్యూషన్కి వెళ్ళారు. ఇందాక నేనే ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా బజార్ అయితే వెళ్ళొచ్చామన్నమాట. కొంచెం కర్రీకి మునక్కాడలు, ఎగ్స్, ఉల్లిపాయలు ఇంకా అన్నీ ఇంట్లో కావాల్సినవి అయితే తీసుకుని వచ్చాము. ఇంకా వచ్చేపాటు ఇంకా ఇవి కూడా తెచ్చానమాట. ఇంకా వాటితో పాటు ఇంకా అందుకని ఇంక ఇప్పుడు పిల్లలు వచ్చారనేసి ఇంకా వలసిస్తున్నాను అనమాట. ఈరోజు అయితే అంటే వాతావరణం అయితే చాలా కూల్గా ఉందండి. బాగా ఎండలైతే మొన్న వర్షం పడింది కదా, సో చాలా కూల్గా ఉంది వాతావరణం. ఇంకెక్కడైతే ఇంకా ఒక్కొక్కటి అయితే తొక్కలైతే ఇంకా రావడం లేదనమాట. కొంచెం స్లోగా తీయాల్సి వస్తుంది. సో వాతావరణం అయితే చాలా అంటే చాలా కూల్గా ఉంది. బయట అయితే ఇట్లా ఉంటే చాలా బాగుంటుందండి వాతావరణం. కాకపోతే వర్షం వస్తేనే మొత్తం చిరాకు చిరాకు అయిపోతుందని ఒక ఒక బాధ తప్ప ఈరోజు చల్లగా ఉంది వాతావరణం. ఇంకా ఇంకా పిల్లలు కూడా ఇంకా బయటే ఆడుతున్నారనమాట. ఇక్కడేమో ఇంకా పెద్దోడికి అయితే ఇంకా ఒలిసి ఇచ్చాను. సో తింటున్నాడు అనమాట.
తిను, ప్లేట్లో పెట్టుకుని తిను.
ఇంకెక్కడైతే
ఎలా ఉంది? అందులో వాటర్ కూడా ఉంటే చాలా బాగుంటుంది, మంచిది తింటే చాలా బాగుంటుంది. కొరుక్కుని తిని, కొరుక్కుని తిని వచ్చేస్తాయి. పెద్ద మొక్క కొరుక్కో, నీట్గా తినాలి. బాగుందా లేదా? బాగుందా దీక్షిత్? తిని ఇంకో ఒలుస్తానే, ఇంకా చాలా ఉన్నాయి ఒలిసి పెడతాను, సరేనా? వాటర్ కారిపోతాయి చూడు, ఇటు వాటర్ కారకుండా తిను. వాటర్ ఉంటే తీయగా ఉంటాయి. పిండమాక కొరుక్కొని తిను, పిండక కొరుక్కొని తిని.
వాటర్ సౌండ్ వస్తుంది.
తిని వాటర్ కూడా తాగొచ్చు, అందులో తీయగా ఉంటే బెల్లంలాగా ఉంటుంది వాటర్, సరేనా? బాగుందా?
అమ్మ డైలీ బాటిల్ డైలీ బాటిల్.
సర్లే, ఇంకా వలుస్తాను, సరేనా? ఫ్రెండ్స్ అయితే చక్క లేతగా ఉన్నాయి అనమాట. సో ఒలిసి అయితే లాగిచ్చేస్తాను ఒక పూట అయితే, ఒక రెండు అయితే తినేసి మిగతా ఉంచుతాను ఇంకా ఇద్దరు పిల్లలకి. ఇంకా తర్వాత అయితే ఒలిసిస్తాను. ముందైతే లంచ్ టైం అయిపోతుంది. సో అన్నం పెట్టాకైతే తాయితీగా అయితే ఇంకా ఒలిసి పెడతాను. సో తొక్కలు అయితే రావట్లేదు అనమాట, కొంచెం లేతగా ఉన్నాయి, లేతగా అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి అయితే. కొరుక్కొని తిను, ప్లేట్ పట్టుకో, ప్లేట్లో పడతాయి పడతాయి. సో ఇప్పుడైతే ఇంకా లంచ్కి అయితే వచ్చారనమాట. ఇంకా మిగిలినవి అయితే చిన్నోడికి ఒకటి ఒలిసి ఇస్తున్నారు. పెద్దోడు ఇందాక తిన్నారు కదా, మీకైతే చూపించాను, ఒలిసి ఇచ్చాను పెద్దోడికి అయితే. చిన్నోడు తినలేదనేసి ఇంకా అలాగే ఉన్నాయి అయ్యి. సో వచ్చినాకైతే ఇంకా ఆయన అయితే ఒలిసి ఇస్తున్నారు. పరుగు వాటర్ బాగుందా? తిను.
పట్టుకో, అన్నకు పట్టుకో.
అన్నయ్య కోటి దీక్షిత్ రామా, నువ్వు ఇంకో ఒకటి తిన్నా కానీ రా. మా పెద్దోడైతే టీవీ అయితే అస్సలు వదలడా, ఇంక ఇప్పుడే అనమాట. ఇంకా సైకిల్ దగ్గర నుంచి అయితే ఇంకా వచ్చి మళ్ళీ టీవీ ఆన్ చేసుకుని పెట్టుకున్నాడు.
ఇషిదా
దీక్షితు డాడీ పిలుస్తున్నాడు రా. దీక్షితు రామా, రావా? ఎక్కడన్నా నువ్వు కనిపిట్లా. పడుకొని టీవీ చూస్తున్నాడు అనమాట లోపల. తొక్కలు రావట్లేదా? ఒకటి ఆరిపోయింది. చిన్నోడుకో ఫ్యాన్ ఫ్యాను సౌండ్ వస్తుందని ఆపేసా.
ఏ
ఇంకా పని ఇప్పుడేం పని ఉంది ఇప్పుడైతే చూపిస్తానండి. ఇదిగో బట్టలు అయితే ఉతకాలి, బట్టలు ఉన్నాయి ఇంట్లో. ఇంకా నెక్స్ట్ ఇంకా మధ్యాహ్నం పిల్లలకైతే ఇంకా ములక్కాయ కోడిగుడ్డు కర్రీ చేశాను కదా, ఇంకా అందరం ఇంకా లంచ్ అయితే చేసి ఇంకా సింక్ నిండా అయితే ఎంగిలి గిన్నెలు అయితే ఉన్నాయి అనమాట. ఇదంతా ఇప్పుడైతే ఎంగిలి గిన్నెలు బయట అయితే వేసేసుకుని సో పని అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇంకెక్కడైతే టైం అయితే త్రీ థర్టీ అవుతుంది. సో రాగి జావ అయితే పొయ్యి మీద పెట్టేశాను, ఇంకా అదే కాగుతూ ఉంటుంది అనేసి సిమ్లో బాగా సిమ్లో పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ టైం అనేసి ఇంకా మిగిలిన ముంజలు అయితే ఇంకా ఒలుసుకొని అయితే ఇంకా పిల్లలకి పెట్టి ఆయన తింటున్నారు. ఆల్రెడీ నేను దీక్షిత్ అయితే తినేసాము పొద్దున్నే కొన్ని ఒలుసుకొని. ఏం చేస్తున్నావు నాన్న? రా. సరే బాయ్. సరే బయట ఆడుకుందా కానీ రా, డాడీ పిలుస్తున్నాడా? రామా వద్దా? లోకి బాగుందా? బాగుందా?
అదే వలిసిపెట్టాను ముందు.
తిను. బాగాలేదా? వాటర్ కారుతుంది. సూపరా. సో ట్యూషన్ నుంచి అయితే వచ్చేసారు పొద్దున్నేనే. వచ్చినాకైతే ముందులైతే ఒలిసి పెట్టానన్నమాట ఇంకా వాళ్ళకైతే. సో ఇప్పుడు వరకు అయితే సైకిల్ కడిగారనమాట. ఇంకా మా బుడ్డోళ్ళు ఇద్దరైతే ఇంకా వాటర్ వేసుకొని సైకిల్లో చూడండి ఎట్లా ఆడారు ఇద్దరైతే. సైకిల్ కడిగారనమాట కొంచెం చక్రం. అమ్మ ఎండ అయితే ఈరోజు బాగా కొంచెం మబ్బుగా అయితే ఉందన్నమాట, కొంచెం చల్లగానే ఉంది ఈరోజు, బాగా అంత ఎండ లేదు. ఇదిగోండి ఇక్కడైతే ఇంకా ఎంగిలి కుండలు అయితే ఉన్నాయి. స్టార్ట్ చేసుకోవాలన్నమాట.
సార్ టీవీ కట్టేసి బయట ఆడుకుంటారండి. రానా టీవీ ఆఫ్ చేసి బయట ఆడుకుంటారండి. చల్లగానే ఉందిగా బయట, కొంచెం అస్తమానం టీవీ దగ్గర ఉండకూడదు, అర్థమవుతుందా? ఎండగా ఉన్నంతసేపు లోపల ఉండండి అంతే.
ఓకే కదా.
లోకి ఇంకోటి అంటే తిను.
అదో నీకే తిని నీళ్ళు ఉంటాయి తాగు.
తినవా నువ్వు? తినవా?
తిని అది
సరే.
ఓకే నీళ్ళు తాగి.
బయట లేదా? బయటే ఉంది, ఎక్కడ లేదు. అయితే
ఎవరు? మా అమ్మ.
వెంకటేశ్వరమ్మ అంటే
మా అమ్మ.
ఫ్రెండ్స్ ఇంక ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకుంటాను. సో ఈవినింగ్ అయిపోయింది అనమాట. సో మొత్తం ఇంట్లో ఇంకొండలన్నీ జారేసేపాటికి కొంచెం టైం అయితే పడుతుంది. మళ్ళీ పని అంతా అయిపోయినాక వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను, కంటిన్యూగా కంటిన్యూ చేస్తాను అనమాట. వీడియో అనేది స్కిప్ చేయకుండా అయితే చూడండి లాస్ట్ వరకు. ఫ్రెండ్స్ ఇంట్లో పని అయితే చక్కగా కంప్లీట్ అయిపోయింది అనమాట. సో అంట్లు అయిపోయినాయి, బట్టలు అయిపోయినాయి. సో ఆరబెట్టాను. ఇంక అంట్లు అయితే చూడండి. సో అంట్లు అయితే ఆరబెట్టాను తోమేసి. సో పిల్లలైతే ఇంకా ఆడుకుంటున్నారు అనమాట, సైకిల్ తొక్కుంటున్నారు వాళ్ళైతే. ఇంకా నీళ్ళు అయిపోయినాయి అనేసి ఇంకా మోటార్ అయితే వేశాను. ఇద్దరు అయితే సైకిల్ తొక్కుతున్నారనమాట. సో బట్టలు అయితే సో కంఫర్ట్లో అయితే పెట్టాను, బట్టలు అయితే ఉతికేసి కంఫర్ట్లో పెట్టాను అనమాట. రెండు ప్యాకెట్లు వేసేసి స్లోగా తొక్కోండి. హాయ్ చెప్పండి నాన్న.
హాయ్.
హాయ్. ఇంకా ఈవినింగ్ టైం అనమాట. సో సైకిల్ అయితే ఇంకా తొక్కుంటున్నారు. సో హాలిడేస్ వస్తే చాలు కదా, ఇంకా పిల్లలు అయితే ఇంకా అస్సలు ఆగరండి ఆడుకుంటాకైతే. సో ఇంక ఇల్లు అయితే ఇల్లు తొడవాలి మొత్తం అయితే. ఇంకా వంటగది అయితే మొత్తం క్లీన్ అయితే చేసాను. సో కింద ఫ్లోర్ తుడిస్తే సరిపోద్ది అనమాట. ఇంకా ఇల్లు ఒకటి కంప్లీట్గా ఇన్కంప్లీట్గా ఉందన్నమాట. సో ఇల్లు అయితే ఇంకా తుడిచేస్తే ఇంక ఇంట్లో పని మొత్తం కంప్లీట్గా అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే వ్లాగ్ అయితే తీశాను. ఇట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye friends.